Welcome to NSR TV news. HYDలోని గోషామహల్ స్టేడియంలో ఉస్మానియా ఆస్పత్రి నిర్మాణానికి CM రేవంత్ శంకుస్థాపన చేశారు. 26.30 ఎకరాల విస్తీర్ణంలో 2,000 పడకలు, అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ హాస్పిటల్ను ప్రభుత్వం నిర్మించనుంది. 2026 నుండి 27 నాటికి ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలని భావిస్తోంది. ఇందులో అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు, ప్రతి డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ఆపరేషన్ థియేటర్లు, ICU వార్డులు ఉంటాయని సర్కార్ ప్రకటించింది.
జాయ పర్యుచ్చోమోతి రాత్ర ఉత్తమ మహర్భవతి సర్వ.